నమస్తే అందరికీ, welcome to Aakasham news. Mancherial జిల్లా నాగారం గ్రామానికి చెందిన మల్లేష్ అని ఒక వ్యక్తి వ్యవసాయం చేసుకుందామని అటవీ భూమిలో ఉన్న మొక్కల్ని నరికేసి వ్యవసాయం చేసుకుందాం అనుకున్నాడు. ఈ క్రమంలో బొక్కబోల్లో పడ్డాడు. సుమారు 2 ఎకరాల భూమిని, అడవిగా ఉన్న భూమిని నరికేసి వ్యవసాయం చేయాలనుకున్నాడు. కానీ అక్కడ ఉన్న స్థానిక ఫారెస్ట్ ఆఫీసర్స్ ఉంటారుగా, పట్టుకుని అతన్ని నెక్స్ట్ అతను ఉన్న ట్రాక్టర్ని పట్టుకుని సీసీసీ స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. సో ఇతను ఏం చేశాడు, కోపం వచ్చి హైకోర్టులో పిటిషన్ వేసాడు ఆ వ్యక్తి, మల్లేష్ అనే వ్యక్తి. ఎప్పుడైతే హైకోర్టులో పిటిషన్ వేసాడో న్యాయమూర్తి సంచలన తీర్పు ఇచ్చారు. 2 ఎకరాలు కబ్జా చేశాడు కదా, ఒక్కొక్క ఎకరానికి 100 చెట్లు నాటి 200 చెట్లు నాటి పూర్తిగా దాన్ని అడవిగా మార్చవలసిన బాధ్యత తినదే అని హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఒక విషయం చెప్తాను, క్లియర్గా చూడండి. గతంలో జన్మభూమి అని చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జన్మభూమి అని మొక్కలు నాటడం ఇలాంటివన్నీ చేశారు. తర్వాత హరితహారం, నెక్స్ట్ ప్రకృతి పచ్చదనం, ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వచ్చింది గవర్నమెంట్. చెట్లు నాటేవాడు భగవత్ సేవకుడు అని మనం చదువుతూ ఉంటాం కింద కొటేషన్స్. చెట్లు నాటినవాడు భగవత్ సేవకుడు. బట్ చెట్లు నరికేస్తున్నారు. మనం చెట్లు నరికేస్తాం, మన పని అయిపోవాలి, క్వాలిటీ ఎయిర్ రావాలి, మనకి అడవి పరిరక్షణ సంపద ఉండాలి. క్వాలిటీ ఎలా వస్తుందబ్బా? మన ఈ భూమి మీద ఆక్సిజన్ వచ్చేది, ఈ ఎవరైతే వీడియో చూస్తున్నారో క్లియర్గా మీకు ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. మనకి భూమి నుంచి ఆక్సిజన్ వస్తుంది, అది ఎక్కడి నుంచి వస్తుంది ప్రధానంగా చెప్పండి? అడవుల, చెట్ల? ఆప్షన్ ఏయా బియా మీరే చెప్పండి. లేకపోతే సముద్రంలో ఉన్న మొక్కల? మనకు ఆక్సిజన్ ఆల్మోస్ట్ సముద్రంలో ఉన్న మొక్కల నుంచి ఆక్సిజన్ మనకు రిలీజ్ అవుతుంది 75%. చెట్టు అనేది లేకపోతే ఆక్సిజన్ మనకి ఎక్కడ దొరుకుతుందబ్బా? అడవిలోకి వెళ్ళి చెట్లు అక్కడ నరికేసి అక్కడ వ్యవసాయం చేయాలనుకున్నాడు. ఒక చెట్టు నరికితే ఆల్మోస్ట్ 10 చెట్లు నాటాలి మనం, తెలుసా మీకు? ఒక చెట్టు నరికితే 10 చెట్లు నాటాలి. అశోకుడు చెట్లు నాటాను, ఇప్పుడున్న మానవులు చెట్లు నరికాను. ఎందుకు నరుకుతున్నాడు? విల్లాలు కట్టుకోవడానికి, అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి, ఇల్లులు కట్టుకోవడానికి, వ్యవసాయం చేయడానికి, రియల్ ఎస్టేట్ చేయడానికి, కబ్జాలు చేయడానికి, దోపిడీ చేయడానికి, దుర్మార్గం చేయడానికి. అశోకుడు ఒక మంచి పని చేస్తే మనం 8 మంచి పనులు చెడ్డ పనులు చేసాం. ఎప్పుడైతే చెప్తున్నాను, దేవుడు క్షమించినా కాలం క్షమించదు. ప్రకృతి జోలికి వెళ్తే మనకి డిస్ట్రాయ్ తప్ప మనకి ప్రాఫిట్ ఉండదు. ఇది గుర్తు పెట్టుకోండి. ఇప్పటికే మనం 76% ఫేక్ ఎయిర్ పీలుస్తున్నాం, అంటే పొల్యూటెడ్ ఎయిర్. చెట్లు లేకపోతే మనకు ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది? అటవీ సంపదను కూడా దోచుకుంటున్నారండి. ఒక చెట్టు నరికేమంటే 110 చెట్లు నాటాలి, గుర్తు పెట్టుకోండి. ఎవరైనా చెట్లు నరికే ముందర చెట్టే మనకి చివరి వరకు రక్షించేది. ఇలా చెట్లు నరుకుంటూ పోతే చివరికి మనం ఒక చెట్టు కొనుక్కోవడానికి అమెజాన్లోనో ఫ్లిప్కార్ట్లోనో డెలివరీ పెట్టుకోవాల్సి వస్తుంది. ఒక చెట్టు పెట్టుకుని మనం ఆక్సిజన్ పీల్చుకోవడానికి. ఈ పనులు చేస్తుంటే ఎదరెదర అలాంటి రోజులు వస్తాయని భయం వేస్తుంది. సో ప్రకృతి జోలికి వెళ్ళకండి, ఎందుకంటే మనం దానికి సవాల్ విసిరితే అది విసిరే సవాల్ మనం తట్టుకోలేం. ఉదాహరణకు అది వయనాడు జిల్లాలో మనం చూసాం, కేరళలో.
సో ఇప్పుడు అతన్ని అదుపులోకి తీసుకుని న్యాయమూర్తి 200 మొక్కలు నాటమని, తర్వాత ఇతనికి ఆ ట్రాక్టర్ హ్యాండ్ ఓవర్ చేయండి, నెక్స్ట్ మొత్తం ఇతను బయట వదలండి, డిఎఫ్ఓ అంటే ఉంటారు కదా ఆఫీసర్స్, వాళ్ళకి ఆదేశాలు జారీ చేసింది. సో ఎక్కడైతే నరికాడో 200 మొక్కలు నాటమని, మళ్ళీ తిరిగి అడవిలా తయారు చేయమని హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. సో ఏమైనా పని చేసే ముందర, ఏమైనా చేసే ముందర ఒకటికి 2 సార్లు మాత్రం ఆలోచిస్తూ ఉండండి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.